ఉల్లిపాయ వడియాలకి మినపప్పును ఒక నైట్ అంతా నానబెట్టుకొని తెల్లారి బాగా కడుక్కొని గ్రైండర్లో మెత్తగా వేసుకోవాలి. ఉల్లిపాయలని కనుక నీళ్ళల్లో కాసేపు నానబెడితే పొట్టు ఈజీగా వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు కళ్ళమ్మ నీళ్ళు రావు. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కిలో మినపప్పుకి 2 కిలోలు ఉల్లిపాయలండి. దీంట్లో తగినంత ఉప్పు, ఎండుకారం వేసేసుకున్నాను. కావాల్సి ఉంటే పచ్చిమిరపకాయల కారం కూడా వేసుకోవచ్చు. నాకు ఎండుకారం ఇష్టం అండి, ఎండుకారం వేసాను. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, పకోడీల్లాగా ఉంటాయి. కానీ బాగా ఎండాలండి, ఒక 5-6 ఎండలైనా బాగా ఎండాలి. ఉల్లిపాయ పచ్చిగా ఉంటే పురుగు వస్తుంది. ఇలా వడియాలు పెట్టేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ వడియాలు రెడీ.